అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 5.5 మీటర్ నుండి 6 మీటర్ల లెంత్ అండి. లైట్ మిస్ప్రింట్ సారీస్. కొన్నిటికి పల్లూస్ వచ్చాయి, కొన్నిటికి బ్లౌజెస్ కూడా వచ్చాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 275 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మంచి రెడ్ కలర్కి చూస్తున్నారు కదా, కలర్ అయితే రెడ్ కలర్కి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఈవెన్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవాలన్నా కూడా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 275, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఎందుకంటే ఇవి మనకే చాలా లెస్ మార్జిన్తో ఇస్తున్న వీడియో, మనకే ప్రైస్ పడడం చాలా పడింది. అండ్ క్వాలిటీ కూడా ఇంతకుముందు మనం చాలాసార్లు వీడియో ఇచ్చాం. లేజర్ జార్జెట్ అయితే వస్తుంది, బాగుంటుందండి. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది తీసుకున్న వాళ్ళల్లో దగ్గర దగ్గర 99% అందరు మంచి రివ్యూస్ ఇచ్చారు. ఒక్క కస్టమరే not satisfied అనమాట. అందరూ అయితే ఫుల్ ఆఫ్ సాటిస్ఫైడ్ అయ్యారనమాట.
కొనుక్కున్న వాళ్ళే 2-3 సార్లు కొనుక్కున్నారు మళ్ళీ వచ్చి.
ఎందుకంటే సేమ్ రిపీట్, ఇప్పుడు ఒకే ఐటమ్ మనం రిపీట్ వీడియోస్ ఇస్తున్నాము అంటేనే ఐటమ్ రివ్యూస్ బాగుంటేనే రిపీట్ ఐటమ్ వస్తుంది. అండ్ that designs కూడా అన్ని కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అండ్ ఈవెన్ బొట్టెక్ వాళ్ళు కూడా 10-15 సారీస్ కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అండ్ 4 టైమ్స్ 5 టైమ్స్ కూడా పర్చేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. నీడ్ ఉంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ లైట్ మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. మిస్ప్రింట్ అనేది మనకి డైయింగ్ టైప్ వస్తుందండి. పర్టికులర్గా చెప్పాలి అంటే dyeing type, dyeing defect type వస్తుంది. బాగున్నాయండి శారీస్ అయితే. మంచి రెడ్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. ప్యాటర్న్ మాత్రం చాలా బాగుందండి. మనకి ఏంటంటే శారీస్కి యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్కి సెట్ అవుతాయి, లెహెంగాస్కి సెట్ అవుతాయి, అన్నిటికీ సెట్ అవుతాయి. బట్ కాకపోతే లెంత్ ఇష్యూస్ వల్ల కాబట్టి మాత్రమే మనకి ఇంత తక్కువ ప్రైస్ అనేది వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదే మీకు బాక్స్ ఐటమ్ 650 700 ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని క్యాటలాగ్ టైప్ డిజైన్సే కాబట్టి ఓవరాల్గా మీకు 650 700 ఈజీగా ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఫ్రాక్స్ అది డిజైన్ చేయించిన చాలా చాలా క్లాసీగా ఉంది. ఐటమ్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది పర్పుల్ కలర్ అండి. కలర్ చూడండి, మంచిగా purple colour. And next one అయితే చూసేద్దాం. లెంత్ మాత్రం 5.60 నుండి 6 మీటర్ల లెంత్ అండి. పక్కాగా నేను 6 మీటర్లు అని అయితే చెప్పడం లేదు కానీ బట్ 5.60 నుండి మనకి చెప్పిన వాళ్ళు ఏంటంటే డీలర్స్ ఏంటంటే 6 మీటర్లు అని మెన్షన్ చేశారు. బట్ నాకు ఒకటి 5.60 కనిపించింది. అందుకే నేను క్లియర్ కట్గా ఉన్నది మెన్షన్ చేస్తున్నాను. 5.60 నుండి 6 మీటర్ల మధ్యలో వస్తాయండి. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. మంచి బ్లూ కలర్కి మనకి స్కై బ్లూ కలర్ అనమాట, ఫ్లోరల్ డిజైన్. అండ్ ఇది కూడా చూడండి, రెడ్కి బేబీ పింక్ అనమాట.
కలర్ అయితే చాలా క్లాసీగా ఉంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా చాలా బాగుందండి. ఎక్కడన్నా ఏంటంటే ఇదిగో ఇట్లా చిన్న హోల్స్ కానీ ఏదన్నా మేబీ రావచ్చు రాకపోవచ్చు. ఎక్స్పెషల్లీ ఫ్రాక్స్కి సంబంధించి అయితే హ్యాపీగా ఆరాంగా తీసేసుకోవచ్చు అండి, డౌట్స్ ఏం పెట్టుకోకుండా. ఇది కూడా చూడండి, కొత్త డిజైన్, లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ లెంత్ చెప్పాను కదా, 5.5 నుండి 6 మీటర్ల లెంత్ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఫ్లోరల్ డిజైన్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదిగో డైయింగ్ ఇక్కడ కొంచెం తేడా ఉంది చూడండి, ఇక్కడ మనకి ప్రాపర్గా ఉంది, ఇక్కడ కొంచెం ముద్ద మాదిరి పడింది. ఇదే అనమాట మనకి డిఫరెన్స్, అంతకు మించి ఏముండదు. ఓవరాల్గా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. లాస్ట్ టైం ఈ శారీకి అయితే అసలు చాలా పెద్ద మరకలు వచ్చాయి, బట్ నేను వీడియోల నుండి తీసేసాక కూడా ఒక కస్టమర్ కావాలని పర్చేజ్ చేసుకున్నారు. తర్వాత మరకలు ఎక్కువ వచ్చాయండి అన్నారు. మరకలు ఎక్కువ వచ్చాయంటే మనం అసలు పక్కకు పడేసిన శారీ కొనుక్కున్నప్పుడు మనం క్లియర్గా లైవ్లో చూపించేసాము మరకలు ఉన్నాయని. బట్ ఇప్పుడైతే ఏం లేవండి. హల్దీ ఫంక్షన్స్కి ఎక్స్పెషల్లీ ఇలాంటిది అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఓవరాల్గా బాగుంది. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 275 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది కూడా చూడండి, ఇది మనకి 2 పీసెస్ ఉన్నట్టుంది. ఒకసారి చెక్ చేయి. ఈ కలర్ లేదా వేరే డిజైనా?
అది వేరే డిజైన్, వేరే.
ఓకే, అది వేరే డిజైన్, ఇది వేరే design, but little bit design అయితే డిఫరెంటే ఉంది. కలర్ మాత్రం సేమే వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇదైతే మనకి 2 పీసెస్ ఉందండి, కనిపిస్తుంది కదా, 2 పీసెస్ ఉందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం లేట్ అస్సలు చేయొద్దు. ఫ్రాక్స్ ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అండ్ ఏంటంటే మీకు లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ 5.5 మీటర్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుందండి. ఇష్యూ అయితే ఏముండదు. ఇది కూడా చూడండి, మంచి గ్రీన్ కలర్ డిజైన్ అయితే చాలా చాలా క్లాసీగా ఉంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. బాగుంది కదా. ఇది చూడండి, మంచిగా లవ్ సింబల్ వచ్చేసింది.
ఒక్కటే ఉంది, అందరు ఇదే పట్టుకొని
ఒక్క చీరే ఉంది. మళ్ళీ అందరూ ఇదే పట్టుకొచ్చి అప్పుడే అయిపోయిందా అండి అంటే నేనైతే ఏం చేయలేను. ఇది కూడా బాగుందండి. అండ్ కలర్ ఇది కూడా చూడండి, ఇంక బ్లూకి మనకి ఏంటంటే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉందండి శారీ అయితే. ఎన్ని శారీస్ వేస్తావు? సేమ్ శారీ తులసి.
నాకు తెలియదు, నేను చూడలే.
ఇది థర్డ్ శారీ అండి.
సేమ్ శారీ.
అండ్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంక్ బ్లూలో మనకి చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి ఫ్లోరల్ డిజైన్స్లో. ఒకసారి ఆ డిజైన్ని కిందది, అది వేరు ఇది వేరు కదా, లిటిల్ బిట్ డిజైన్ డిఫరెంట్ అండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అసలు డిజైన్స్ అన్నీ చాలా చాలా క్లాసీగా అయితే ఉన్నాయి. ఎక్కడన్నా వస్తే చిన్న డ్యామేజ్ కూడా మేబీ రావచ్చు రాకపోవచ్చు. ఒక శారీకి అయితే నోటీస్ అయితే అయింది. అండ్ పర్పుల్ కలర్ ఓవరాల్గా ఇది కూడా బాగుందండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 275 షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే.
ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. ఇవన్నీ కలర్స్ అనమాట. వన్ బై వన్ కలర్స్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇది మాత్రం సింగిల్ పీసే ఉంది, ఇది కూడా సింగిలే ఉంది. మళ్ళీ అన్నీ సేమ్ ఇవే కావాలి, మేము ఇవే తీసుకుంటాము, వేరేవైతే వద్దండి, మాకు అవే నచ్చాయండి అంటున్నారు. అవే నచ్చినప్పుడు వీడియో పెట్టంగానే వెంటనే మార్నింగ్ 7:45 8 o'clock video release అయింది, అప్పుడు చూసి వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్కి, నెక్స్ట్ డే ఈవినింగ్కి కావాలి అవే శారీస్ అంటే ఉండవండి, అది మాత్రం నేను గ్యారంటీ చెప్తున్నా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.